Ram Charan game changer trailer చూసి షాకింగ్ కామెంట్ చేసిన jrntr. ram charan నటించిన game changer trailer విడుదలైన తర్వాత టాలీవుడ్లో తీవ్ర హడావిడి కొనసాగుతోంది. ఈ ట్రైలర్ ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా రామ్ చరణ్ నటనపై పలు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో young tiger junior N T R Ram Charan నటనపై షాకింగ్ కామెంట్ చేయడం విశేషం. jrntr మాట్లాడుతూ, రామ్ చరణ్ నటన ఈ సినిమాలో అద్భుతంగా ఉంది. ఆయన యాక్టింగ్ ఎంతో ప్రభావవంతంగా ఉంది. ఈ ట్రైలర్ చూస్తేనే సినిమా ఏ స్థాయిలో ఉండబోతుందో ఊహించుకోవచ్చని పేర్కొన్నారు. jrntr ఈ వ్యాఖ్యలు చేయడం అనేక కోణాల్లో ఆసక్తికరంగా ఉంది. వీరిద్దరూ గతంలో త్రిబుల్ ఆర్ సినిమాలో కలిసి నటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ సినిమాలో విడుదల తర్వాత వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం, పరస్పర గౌరవం ప్రేక్షకులకు తెలిసిన విషయమే. అయితే ఒక తరానికి చెందిన ఇద్దరు స్టార్ హీరోలు ఒకరి నటనను పొగడటం టాలీవుడ్లో చాలా అరుదైన విషయం. రామ్ చరణ్ నటనపై jrntr చేసిన ఈ వ్యాఖ్యలు అభిమానుల్లో ఆసక్తిని మరింత పెంచేశాయి. game changer చిత్రం రామ్ చరణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని నమ్మకం ఏర్పడింది. ఈ ట్రైలర్ ద్వారా ప్రేక్షకులకు సినిమాపై ఉన్న అంచనాలు మరింతగా పెరిగాయి. ఇక jrntr చేసిన ఈ కామెంట్స్తో గేమ్ చేంజర్పై మరింత హైప్ పెరగడంతో అభిమానులు కూడా ఈ చిత్రాన్ని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రామ్ చరణ్ నటనకు jrntr ఇచ్చిన ప్రశంసలు టాలీవుడ్లో ఉన్న సహకార స్ఫూర్తికి ఒక ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఇక మొత్తానికి రామ్ చరణ్ నటించిన game changer trailer చూసి షాకింగ్ కామెంట్ చేసిన jrntr విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.